బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు ఇవాళ అనగా మంగళవారం భారీ వర్షాలు హెచ్చరిక జారీ చేసింది వాతావరణ శాఖ. రెండు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లో ఇప్పటికే భారీ వర్షాలు కురవడంతో నగరవాసులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. కొన్ని కొన్ని రోజుల్లో కురిసిన వారలు వర్షాలకు నల్లాలు పొంగి ప్రమాదాలు జరిగాయి. ఆదివారం కురిసిన వర్షాలకు ఆసిఫ్ నగర్లో ఇద్దరు, ముషీరాబాద్లో ఒకరు గల్లంతయ్యారు. అఫ్జల్ సాగర్లో నల్లాలో మామ, అల్లుడు కొట్టుకుపోయారు. వినోద్ నగర్లో సన్నీ అనే యువకుడు గల్లంతయ్యాడు. గచ్చిబౌలిలో గోడ కూలి మరొకరు మృతి చెందారు. మొత్తంగా హైదరాబాద్లో కురిసిన భారీ వర్షం నలుగురి ప్రా నలుగురి ప్రాణాలను బలి తీసుకోగా నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో మంగళవారం కూడా భారీ వర్షాల హెచ్చరిక రావడంతో నగరవాసులు ఆందోళన చెందుతున్నారు. ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే చెదురుమదురు వర్షాలు కురుస్తున్నాయి. వా వాతావరణ శాఖ అంచనా ప్రకారం ఇవాళ మళ్లీ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని, సముద్ర తీర ప్రాంతాల్లో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని వెల్లడించింది. మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉండాలని అధికారులు హెచ్చరించారు. అలాగే ఈ నెల ఇరవై లేదా ఇరవై ఒకటిన వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వివరించింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలకు ప్రత్యేక హెచ్చరికలు జారీ చేసింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.